యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవిస్తాడు. మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికి అనేక మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. రేపు ఆదివారం మీరు కూడా రండి, కుటుంబంతో రండి. దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నాడు. గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 15వ వచనం. ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే ఆ మాటను నెరవేర్చును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానము ఈ రోజు మీ అందరి కొరకు దేవుడిస్తున్నాడు. ఆయన నాకు మాట ఇచ్చాడు, ఆ మాటను నేను నెరవేర్చబోతున్నా. దేవుని బిడ్డలారా, ఈ రోజు చాలా మంది దేవుని ఆశీర్వాదం కొరకు, విడుదల కొరకు, స్వస్థత కొరకు నేను దీవించబడాలి, నా బిడ్డలు దీవించబడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, ఆయన నీతో మాట్లాడాడు. వాక్యం ద్వారాగానో, ప్రవచనం ద్వారాగానో, దైవ సేవకుల ద్వారాగానో, కలలోనో, దర్శనంలోనో ప్రభు నీతో మాట్లాడారు. ఆయన ఇచ్చిన మాటను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఆకాశం భూమి గతించిన దేవుని మాట గతించదు. దేవుని బిడ్డ, నీ బంధువులు విడిచిపెట్టవచ్చు, నీ స్నేహితులు విడిచిపెట్టవచ్చు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు మాట మార్చొచ్చు, నీవు నమ్మిన వారు మాట మార్చొచ్చు, కానీ ఆయన మాట తప్పే దేవుడు కాదు. అతడు ప్రమాణం చేస్తే నష్టం కలిగిన మాట తప్పుడు దేవుని బిడ్డలారా. ఈ రోజు ఇదే వాగ్దానం నీ కొరకే, నీ కుటుంబం కొరకే. అందరూ అంటున్నారు నీ జీవితం అయిపోయింది, నీ బ్రతుకు అయిపోయింది, కానీ నీకు పిల్లలు పుట్టరు, నీకు వివాహం అవ్వదు, నువ్వు స్థలం కొనలేవు, ఇల్లు కట్టలేవు, ఇంకా నీ జీవితం అయిపోయింది, ఎందుకు నువ్వు బ్రతుకుతున్నావు అనే ప్రశ్న మనుషుల ద్వారా నీలోకి వస్తుందేమో. భయపడద్దు. దేవుడు మాట ఇచ్చాడు, ఆయనే ఆ మాటను నెరవేర్చబోతాడు. దేవుడు సర్వశక్తి గల దేవుడు అండి. నీ కొరకు ఏదైనా చేయగలడు. ఆయన నమ్ముకున్న వారిని సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. ఈ రోజు నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న కష్టాన్ని బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి ఒకవేళ కలత చెందుతున్నవేమో, బాధలో ఉన్నవేమో, కన్నీటిలో ఉన్నవేమో, దేవుని ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. దేవుని యొక్క మాట నీ జీవితంలో నెరవేరబోతుంది. నీ పిల్లలకు మంచి ఉద్యోగం ఇస్తానడా? మంచి వ్యాపారాన్ని కలుగజేస్తానడా? నీ జీవితాల్లో ఉన్నతమైన మేలు చేస్తానని వాగ్దానం చేశాడా? ఉన్నతమైన స్థితిలో నిన్ను పెడతానని వాగ్దానం చేశాడు. ప్రతి వాగ్దానం, ప్రతి మాట నెరవేరబోతున్న రోజులు రాబోతున్నాయి. ఈ రోజు నీ జీవితంలో ఘనమైన కార్యాన్ని చూడబోతున్నావు. నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు దేవుని వాగ్దానం పొందుకుని ఆ మాట నీ జీవితంలో నెరవేరటం నువ్వు కనులారా చూడబోతున్నావు. నీ బంధువులతో చెప్తున్నావు, నీ స్నేహితులతో చెప్తున్నావు, నీ ఫ్రెండ్స్, నీ కొలీగ్స్, నీ రక్త సంబంధులు చెప్తున్నావు, నా దేవుడు నాకు మాట ఇచ్చాడు, తప్పక నెరవేరుస్తానని చెప్తున్నావు. అవును, ఈ రోజు అదే వాగ్దానం, దేవుడే మాట ఇచ్చాడు, ఆయనే ఆ మాటను నెరవేర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారు? యెహోవా మాట ఇచ్చెను, ఆయనే ఆ మాట నెరవేర్చునన్న. అవును, నీవు మాట నెరవేర్చే దేవుడు. వారి కుటుంబాల్లో అద్భుతాలు జరుగునుగాక. బలహీనంగా అనారోగ్యంతో ఉన్న వారు యేసు నామములో స్వస్థత పొందుదురుగాక. గొప్ప కార్యం జరుగునుగాక. ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించి మేలుతో నింపండి. వాగ్దానం చాలా మంది వేదనతో చూస్తున్నారు, కన్నీళ్లతో ఉన్నారు, బలహీనతలో ఉన్నారు. యేసయ్య మీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. కీడు వెనకలు గొప్ప కార్యం చేయబోతున్నాడు ఆయన. మీరు తాకమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడిచ్చిన వాగ్దానం, యెహోవా మాట ఇచ్చెను, ఆయనే ఆ మాటను నెరవేర్చును. నీ జీవితంలో ఏ మాట ఇచ్చాడో, వాగ్దానం ఇచ్చాడో, ప్రవచనం ఇచ్చాడో, త్వరలో ఆ మాట నెరవేరబోతుంది. గొప్ప కార్యం చూడబోతుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.